తెలంగాణ రాష్ట్ర రెండవ అతిపెద్ద jathara దురాజ్పల్లి పెద్దగట్టు jathara ఫిబ్రవరి 16వ తేదీ నుండి జరగనున్న సందర్భంగా జాతీయ రహదారిపై suryapet జిల్లా పోలీసులు వాహనాల మళ్లింపుకు ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరిగిందని suryapet జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ తెలిపారు. జాతీయ రహదారిపై వాహనాల మళ్లింపు, జాతరకు వచ్చే వాహనాల పార్కింగ్ స్థలాలకు సంబంధించి రూట్ మ్యాప్లను సిద్ధం చేయడం జరిగిందని అన్నారు. jathara సందర్భంగా రోజు 3 విడతల్లో 24 గంటలు పోలీసు బందోబస్తు నిర్వహిస్తామని ప్రజలు, భక్తులు, వాహనదారులు పోలీసు వారి సూచనలు పాటిస్తూ సహకరించాలని తెలిపారు. 16వ తేదీన తెల్లవారుజాము నుండి జాతీయ రహదారిపై వాహనాల మళ్లింపు ఆంక్షలు ఉంటాయని, వాహనాల మళ్లింపులను వాహనదారులు గమనించాలని కోరారు. హైదరాబాద్ నుండి విజయవాడ వైపు వెళ్ళు వాహనాలను నార్కట్పల్లి వద్ద మళ్లించి నల్లగొండ వైపుగా మిర్యాలగూడ, హుజూర్ నగర్, కోదాడ మీదుగా విజయవాడకు వాహనదారులు వెళ్లాలని సూచించారు. విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్లే వాహనాలను కోదాడ వద్ద మళ్లించి హుజూర్ నగర్, నేరేడుచెర్ల, మిర్యాలగూడ, నల్గొండ, నార్కట్పల్లి మీదుగా హైదరాబాద్కు మళ్లించారు. హైదరాబాద్ నుండి ఖమ్మం వెళ్లే వాహనాలను టేకుమట్ల వద్ద జాతీయ రహదారి 365 బీబీ మీదుగా మళ్లింపు చేశారు. కోదాడ, మునగాల, గుంపుల మీదుగా suryapet పట్టణానికి వచ్చే ఆర్టీసీ బస్సులు, ఇతర చిన్న ప్రజా రవాణా వాహనాలు ఎస్ఆర్ఎస్పి కళ్యాణ్ నుండి బీబీగూడెం వద్ద నుండి suryapet పట్టణానికి పంపడం జరుగుతుందని, suryapet పట్టణం నుండి కోదాడ వెళ్లే ఆర్టీసీ బస్సులు, ప్రజా రవాణా వాహనాలు కుడకుడ గ్రామం మీదుగా ఐలాపురం వద్ద, ఖమ్మం జాతీయ రహదారి మీదుగా రాఘవపురం స్టేజ్ నుండి నామవరం గ్రామం మీదుగా జాతీయ రహదారి 65పై గుంజలూరు స్టేజీ వరకు మళ్లించి కోదాడ, విజయవాడ వైపుకు పంపించడం జరుగుతుందని తెలిపారు. suryapet మీదుగా జాతరకు వచ్చే భక్తులకు వాహనాలను నేషనల్ హైవే 65 మీద గల హెచ్పి పెట్రోల్ బంకు నుండి రాంకోటి తండాకు వెళ్లే మార్గంలో వాహనాల పార్కింగ్కు, ద్విచక్ర వాహనాలను, కార్లు, ఆటోలు, ట్రాక్టర్లు, ఇతర వాహనాల కోసం పార్కింగ్ స్థలం ఏర్పాటు చేశామని తెలిపారు. గరిడేపల్లి, పెన్బడు వైపుగా జాతరకు వచ్చే వాహనాలను పాత కలెక్టర్ కార్యాలయం వెనుక గల స్థలంలో భారీగా పార్కింగ్ స్థలం ఏర్పాటు చేశామని, కోదాడ, మునగాల, గుంపుల వైపుగా జాతరకు వచ్చే భక్తుల వాహనాలను కాసింపేట గ్రామం వైపు వెళ్లే మార్గంలో పార్కింగ్ స్థలం ఏర్పాటు చేశామని, మోతే, చివ్వెంల మీదుగా జాతరకు వచ్చే భక్తుల వాహనాలను చివ్వెంల మీదుగా మళ్లించి మున్యనాయక్ తండా వద్ద పార్కింగ్ స్థలం కేటాయించడం జరిగిందని జిల్లా ఎస్పీ తెలిపారు.
మెయిన్ ప్రెజర్ పాయింట్ కూడా ఇదే. మెయిన్ ప్రెజర్ పాయింట్
కూడా ఇది మనకి
హైవే ఉంది కాబట్టి జామ్ అయ్యే ఛాన్సెస్ కూడా దీని మీద ఎక్కువ ఉంటాయి సార్.
ఎక్కువ మనకి ఇక్కడే ఉంది. ఎంత ఏరియా?
14 acres.
ఇదంతా ఒకటేసారి చెప్పేస్తాను. చెప్పండి, ఇక్కడ చెప్పాలా, అక్కడ చెప్పాలా?
ఫోటోలు తీసుకుని.
ఇది మొత్తం అక్కడి వరకు పోతుంది.
అప్పుడు ఆ ఇళ్ళ వరకు పోతుంది సార్.
పచ్చ ఉంది.
ఆ ఇల్లు
దానికి ముందు
సార్, వెహికల్స్ లేకుండా మన పర్సన్స్ మాత్రమే అలా చేస్తాం.
అదేముంది, ఫ్యాక్టరీ ఉంది, ఫ్యాక్టరీ లాగా ఉంటుంది.
మెయిన్ రోడ్ ముందర
ఇది కనిపిస్తుంది చిల్లి లాగా.
అదే.
అది
ఇది అక్కడ
ఇప్పుడు ఏం కాదు, జాతర అయిపోయేదాకా.
అక్కడ చూసిన పార్క్ తీవాలని ఇక్కడ ఉంది. అందరికీ నమస్కారం. 16th ఫిబ్రవరి నుంచి మొదలై లింగమంతుల స్వామి జాతర మన దురాజ్పల్లి గుట్ట దగ్గర జరిగే జాతర. దానికి అన్ని రకరకాలుగా ఏర్పాట్లు పూర్తిగా అయినాయి. పోలీస్ తరఫు నుంచి కూడా చేయాల్సిన బందోబస్తు సంబంధించి స్కీమ్ అంతా కూడా తయారు చేయడం జరిగింది. దీనికి టోటల్గా సిద్ధంగా ఉన్నాము. సో ముఖ్యంగా దీనికి జాతరకి చాలా హెవీ ఎత్తున, పెద్ద ఎత్తున జనాలు వేరే వేరే జిల్లాల నుంచి ఇక్కడికి వస్తారు. సో ఇక్కడే రాత్రి ఉండి మొత్తం వాళ్ళు పండుగ సెలబ్రేట్ చేసుకొని ఇక్కడ దర్శనం చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. సో వాళ్ళది అంతా కూడా ఇది జాతర పీస్ఫుల్గా స్మూత్గా జరపడానికి మేము అన్నీ కూడా ఏర్పాట్లు చేసినాము. సో దీంట్లో బేసికలీగా మనము 2000 వరకు ఫోర్స్ తోటి అంతా కూడా ఇక్కడ అరేంజ్మెంట్ చేస్తున్నాము. ఇది మన జిల్లానే కాకుండా వేరే జిల్లాల నుంచి కూడా మేము హైయర్ ఆఫీసర్స్కి రిక్వెస్ట్ పెడితే అక్కడ నుంచి కూడా మనకి ఫోర్స్ వస్తుంది. సో అంతా కూడా 2000, దాదాపు 2000 వరకు ఫోర్స్ తోటి అంతా కూడా సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేస్తాము. దాంతో పాటుగానే ఇక్కడ ముఖ్యంగా ట్రాఫిక్ సంబంధించి సమస్య ఉంటుందని అట్లా గుర్తించడం జరిగింది. సో ట్రాఫిక్ని స్మూత్గా కంట్రోల్ చేసుకోవడానికి ఇక్కడ బేసికల్గా 4 పెద్ద పార్కింగ్స్ అట్లా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ నాలుగు పెద్ద పార్కింగ్స్ని కూడా మళ్ళీ చిన్న చిన్న సబ్ కేటగిరీస్ చేస్తూ ప్రతి దాంట్లో దాదాపు నాలుగు నాలుగు కేటగిరీస్ అట్లా చూస్తే దాదాపు కోసం వాళ్ళకి ఫెసిలిటేట్ చేసుకోవడానికి ఆ డైరెక్షన్లోనే పార్కింగ్లో పెట్టడం జరిగింది. అవి పార్కింగ్లో కూడా మరి two wheeler parking, four wheeler parking ఇవన్నీ కూడా సెగ్రిగేట్ చేసి పెట్టడం జరిగింది. అట్లాగే ట్రాఫిక్ డైవర్షన్ కూడా ఆ రోజు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి నేషనల్ హైవే మీద నడిచే traffic Hyderabad to Vijayawada, Vijayawada to Hyderabad, ఇది అంతా కూడా దీనికి ఆల్రెడీ ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కడి నుంచి డైవర్షన్ తీసుకోవాలి. పబ్లిక్కి ఒకటే రిక్వెస్ట్ ఉంటుంది, పోలీస్ 100% మీకోసమే పని చేస్తుంది. ఈ మీ పండుగ మా పండుగ కూడా ఉంది, అంతా కూడా 100% అందరూ కలిసిమెలిసి టోటల్గా పీస్ఫుల్ వాతావరణంలో సంతోషంగా అందరూ కూడా సెలబ్రేట్ చేస్తాము. కానీ దయచేసి మా డ్యూటీ ఆఫీసర్ అక్కడ స్టాఫ్ ఎవరైతే డ్యూటీలో ఉంటారో వాళ్ళు ఏదైతే డైరెక్షన్స్ ఏమైనా చెప్తారో ఆ పండుగ స్మూత్గా జరపడానికి, అది దయచేసి వినండి, అది ఫాలో అవ్వండి. మాతోటి కోఆపరేట్ చేస్తే పండుగ అందరికీ కూడా మంచిగా ఉంటుందని అట్లా మాకు టోటల్గా అది మా కోరిక ఉంది, అట్లా నమ్మకం కూడా ఉంది.
అంటే ఈ రూట్
హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చే వెహికల్స్కి మనం నార్కెట్పల్లి నుంచి డైవర్షన్ ఇచ్చి అక్కడ నుంచి మిర్యాలగూడ, నల్గొండ, మిర్యాలగూడ, then Huzur Nagar నుంచి అట్లా వాళ్ళు మళ్ళీ హైవే ఎక్కి అట్లా విజయవాడ పోవచ్చు. అట్లాగే విజయవాడ నుంచి వచ్చే వెహికల్స్కి కూడా అదే డైవర్షన్ ఉంటుంది. అంటే హుజూర్ నగర్, మిర్యాలగూడ, నేరేడుచర్ల, then Nalgonda, then Narketpally.
Suryapet నుంచి కోదాడ వచ్చేది.
Suryapet నుంచి లోకల్లీ అది కూడా డైవర్షన్స్ ఇచ్చినాము ఆల్రెడీ, డీటెయిల్గా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది అది.
సార్, జాతరలో మూడు ముక్కల ఆట అవి ఆడుతారు, దాని మీద ఏమైనా నిషేధం ఉందా?
సార్, అంటే చైన్
లేక మూడు
ఏమంటారు?
స్నాచింగ్, గ్యాంబ్లింగ్.
ముక్కల ఆట కావచ్చు, లేకపోతే కొంత మనీతో ఆట ఆడతారు, ఆట ఆడిపిస్తారు.
స్పెషల్ టీమ్స్ పెట్టినాము. ముఖ్యంగా ఇక్కడ మా స్పెషల్ టీమ్స్, క్రైమ్ టీమ్స్ ఉంటాయి, సిసిఎస్ టీమ్స్ ఉంటాయి, అట్లాగే మన she teams కూడా ఉంటాయి మహిళా భద్రత కోసం. అట్లాగే ఇది దొంగతనం మీరు ఎట్లా అంటున్నారు, చైన్ స్నాచింగ్ అట్లాంటివి వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేస్తాము. మా సివిల్ డ్రెస్లో కూడా మా స్టాఫ్ ఉంటారు, మఫ్టీలో ఉంటారు. అట్లాగే సీసీటీవీ కెమెరాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో అంతా కూడా నిఘా భద్రత టోటల్గా పటిష్టంగా ఉంటుంది. సో అది వాళ్ళకి కూడా కొంచెం వార్నింగ్ లాగా ఇస్తున్నాము, అట్లాంటివి ఏం చేయకండి, టోటల్గా వాచ్ ఉంటుంది ఇక్కడ.
సార్, భక్తులకి ఏమైనా ఇబ్బంది అయితే టోల్ ఫ్రీ నెంబర్ లాంటిది.